చూశారుగా, చదువు చెప్పిన గురువు విద్యార్థికి సగర్వంగా సెల్యూట్ చేస్తోన్న దృశ్యాన్ని. మెరికల్ లాంటి విద్యార్థులను ప్రోత్సహించడంలో టీచర్లు ఎప్పుడూ ముందుంటారు అనడానికి ఇది మరో నిదర్శనం. సార్తో సెల్యూట్ చేయించుకుంటున్నా అన్న సంతోషం, శిష్యురాలు ఉన్నత స్థాయికి చేరిందనే ఆనందం వీరిద్దరి ముఖంలో స్పష్టంగా కనిపిస్తోంది కదూ. ఈమె పేరు మహమ్మద్ జబీనా బేగం. వికారాబాద్ జిల్లా మక్తా వెంకటాపూర్ స్వగ్రామం. మహమ్మద్ షరీఫ్ దంపతుల ముగ్గురి సంతానంలో రెండవ అమ్మాయి. ఆర్థిక ఇబ్బందులతో కుటుంబం హైదరాబాద్కు వలసొచ్చారు. ఆ కష్టాలు మరిచి చిన్నప్పటి నుంచి చదువులో చురుగ్గా ఉండేది జబీనా. పది ఇంటర్ అనంతరం కోటి విమెన్స్ కాలేజీలో డిగ్రీతో పాటు బీపీఈడీ పూర్తి చేసింది. చదివే రోజుల్లో గ్రూప్స్ లక్ష్యంగా పెట్టుకుంది జబీనా. వచ్చిన ప్రతి అవకాశం సద్వినియోగం చేసుకోవాలని భావించింది. అలానే ఎస్ఐ పరీక్ష రాసి నేరుగా ఉద్యోగం సాధించింది. తెలంగాణ పోలీస్ అకాడమీలో శిక్షణ పూర్తి చేసుకుని మొయినాబాద్లో ప్రొబేషనరీ ఎస్ఐగా చేరింది. అక్కడ చదువు చెప్పిన గురువే సెల్యూట్ చేసి స్వాగతం పలకడం చూసి సంభ్రమాశ్చర్యంలో మునిగింది.
కొంచెం మా ఫైనాన్షియల్గా మాకు స్టెబిలిటీ లేకుండే సార్, అందుకని మేము సిటీ రావడం జరిగింది. దానివల్ల నేనేం చేశానంటే కాంట్రాక్ట్ బేస్గా చేయడానికి కూడా వన్ ఆఫ్ the reason అది. నేనేం చేసేదాన్ని అంటే కొంచెం కొంత నాకు వచ్చిన అమౌంట్లో కొంత ఇంటికి పంపించి మిగిలిన అమౌంట్ నా దగ్గర సేవింగ్స్లో పెట్టుకొని నేను ఫర్దర్గా ఏదన్నా స్టడీస్ స్టడీస్ ఏదన్నా చూసుకుందాం, ఇలా కోచింగ్ ఏదన్నా తీసుకోవాలి అన్నట్టు వాటిని సేవ్ చేసి పెట్టుకున్నా.
జబీనా బేగంకు ఇంటర్లో ఇంగ్లీష్ చెప్పిన లాల్యా నాయక్ రెండు వేల ఇరవైలో కానిస్టేబుల్గా ఎంపికై మొయినాబాద్ పిఎస్లో పనిచేస్తున్నారు. ప్రొబేషన్లో భాగంగా జబీనా ఇదే స్టేషన్కు వచ్చింది. ఆ ఠాణాకే శిష్యురాలు ఎస్ఐగా రావడం, చదువు చెప్పిన గురువుతోనే సెల్యూట్తో వారి ఆనందానికి అవధుల్లేవు. వీరిద్దరూ ఆర్థిక సవాళ్లు అధిగమించి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన వారే.
ఇక్కడ సార్ ఉండడం అనేది కొంచెం ఎక్కువ సపోర్టివ్గా అనిపించింది. కాలేజీలో కూడా గైడ్ చేసేవాళ్ళు కాబట్టి ఒక గైడర్ లెక్క అనిపించింది. నా గురు శిష్య బంధం అనేది ఏది తక్కువ ఎక్కువ కాదు. ఎంత ర్యాంక్ పెద్ద అయినంత మాత్రాన చిన్నగా చూడడం అనేది ఎటువంటి పరిస్థితుల్లో జరగదు.
నాతో పాటు నా ఉపాధ్యాయ బృందం వాళ్ళు కూడా ఫోన్ చేశారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. స్టూడెంట్ మీ దగ్గరికి రావడం, అప్పుడు నేను టీచర్గా ఉంటూ తను స్టూడెంట్గా ఉంటూ ఎంత ఏకాగ్రతతో శ్రద్ధతో వినేదో ఆ ఏకాగ్రత శ్రద్ధ అనేది ఈరోజు నాకు కొందరు చెప్తేనే వింటారు, అది ఎంతవరకు నిజమో నేను కళ్ళారా చూస్తున్నాను. నాకు నిజంగా చాలా చాలా సంతోషకరం.
అనుకున్నంత సులువుగా ఉద్యోగం సాధించలేదు జబీనా. ఒకానొక సందర్భంలో చదువు మానేద్దామనుకున్న ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో ఉన్నత చదువుల వైపు అడుగులేసింది. డిగ్రీ అనంతరం ప్రైవేటుగా ట్యూషన్లు చెబుతూనే బీపీఈడీ పూర్తి చేసింది. కొద్ది రోజులు కాంట్రాక్ట్ పీఈటీగా ఉద్యోగం చేస్తూ పోటీ పరీక్షలకు సన్నద్ధమైనట్లు చెబుతోంది. ఆ సమయంలో స్నేహితులు అండగా నిలిచారని అంటోంది.
నాకు స్కూల్ ఫ్రెండ్స్ ఉన్నారు సార్, బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళు సపోర్ట్ చేశారు సార్ ఇద్దరు. షైనాజ్ అండ్ మమత అని ఉంటారు ఇద్దరు. పాస్కి కూడా డబ్బులు ఉండకపోయేవి బస్కి వెళ్ళడానికి, లంచ్ బాక్సెస్ కానీ మా ఫ్రెండ్సే ప్రిపేర్ చేసి పంపించేవాళ్ళు. వన్ ఇయర్ నా జర్నీ మొత్తంలో నైన్ మంత్స్ వరకు వాళ్ళ దగ్గర ఉండింట. తర్వాత నాన్ బార్డర్ లెక్క ఓయూలో ఉన్నా సార్ ఒక త్రీ మంత్స్. అనుష అని ఫ్రెండ్ ఉండేది, తనతో పాటు ఉన్నా. మా పేరెంట్స్కి ఇట్లా నేను ఈ డెసిషన్ తీసుకుంటున్నా అని ఏ రోజు చెప్పలే. నాకు ఏది కరెక్ట్ అనిపించేది అది చేసేదాన్ని. ఇంకా దానికి తోడు మన మా అన్న కొంచెం గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. సెల్ఫ్గానే డెసిషన్ తీసుకున్నా. ఈవెన్ మీరు నమ్ముతారో తెలి నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ ఎస్ఐ రిజల్ట్స్ వచ్చిన తర్వాత తెలుసు మా పేరెంట్స్కి నేను ఎస్ఐకి ప్రిపేర్ అయినా అని. మమ్మీ వాళ్ళ సైడ్ నుంచి కానీ డాడీ వాళ్ళ సైడ్ నుంచి కానీ ఫస్ట్ జాబ్ హోల్డర్ నేనే. అట్లా అందులో మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ కదా, అలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు. చాలా చాలాసేపు వరకు ఏడ్చారు. నాకు అన్నీ నా పాస్ట్ అంతా గుర్తొచ్చేసింది. సడన్గా ఒక మెయిల్ వచ్చేసరికి చాలా ఎమోషనల్ అయిపోయా.
ఉద్యోగం సాధించడం సులభమే కానీ అందుకు చేసే ప్రయత్నంలో చాలామంది విఫలమవుతారని చెబుతోంది యువతి. ఆర్థిక ఇబ్బందులు అందరి కుటుంబాల్లో సహజమే అని, పైగా అమ్మాయిలకు ఇరుగు పొరుగు వారి నుంచి సూటిపోటి మాటలు ఎదురవుతాయని అంటోంది. వాటన్నింటినీ అధిగమిస్తేనే ఆశయం నెరవేరుతుందని గుర్తించాలంటోంది.
అప్పటికి రిలేటివ్స్ చెప్పేది, ఇంకెన్ని రోజులు చదివిపిస్తారు, ఏం చేస్తారు, ఎన్ని రోజులు చదివిపించి వాళ్ళకి వచ్చేదేం లేదు పోయేదేం లేదు. మధ్యలో స్టడీస్ డిస్కంటిన్యూ అయినప్పుడు చాలామంది అన్నారు అన్నట్టు, పెళ్ళి చేసేసేయండి, ఏం చేస్తారు, ఇంకెన్ని రోజులు చదువుకుంటారు అని. కానీ మా అమ్మ ఒకటే విషయం చెప్పేది, వాళ్ళు చదువుకున్న విషయం వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు, పెళ్ళి చేసే వాళ్ళం మేము, ఆ టైం వచ్చినప్పుడు మేమే చేసేస్తాం. వాళ్ళు ఇన్ని రోజులు చదువుకున్న దానికి ఏదో ఒక రోజు రిజల్ట్స్ వస్తుంది కాబట్టి ఆ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పేది మా అమ్మ.
ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. దానిని తల్లిదండ్రులు గుర్తించి ప్రోత్సహిస్తే ఉన్నత స్థాయికి చేరుకుంటారని అంటోంది జబీనా. కుటుంబ పరిస్థితులు యువత ఎంచుకునే లక్ష్యాలకు అడ్డుగా భావించకూడదని సూచిస్తోంది. మొత్తంగా చదువు నేర్పిన గురువుతోనే సెల్యూట్ చేయించుకొని గురువును మించిన శిష్యురాలు అనిపించుకుంటోంది.
గతం ఎప్పుడు భవిష్యత్ కా భవిష్యత్ నిర్ణయించే కారకం కాకూడదని చెప్తున్న ఆమె తన కష్టాల కడల్ని ఇది ఎస్ఐగా విజయ తీరాన్ని చేరింది. అయితే ఈ ప్రయాణంలో తనకు అండగా నిలిచిన స్నేహితులకు, కుటుంబ సభ్యులకు, గురువులకు, ఇక్కడ ట్రైనింగ్లో కూడా తనకు సహకారం చేస్తున్నటువంటి అధికారులకు కూడా ధన్యవాదాలు చెప్తున్నారు. కెమెరామెన్ చిరంజీవితో శివరామకృష్ణ, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.